ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 46. భయపెట్టే భక్తుడు. నాకు నా ప్రారంభ సాధనలో కాపాలిగుడి దర్శనం అయినట్లుగా కపాల భోజనం అనే అధ్యాయంలో ఇప్పటికే మీరు చదివి ఉన్నారు కదా. అలాగే తనకు నిజ గురువు దర్శనం కోసం అవిముక్త క్షేత్రమైన కాశీక్షేత్రానికి నా యోగమిత్రుడైన జిజ్ఞాసి చేరుకున్నాడని మీరు తెలుసుకున్నారు కదా. అప్పుడు అతను నిజ గురువు కోసం ఈ క్షేత్రం నందు సుమారు 6 నెలల పైన ఉన్నాడు. అనుకోకుండా ఒకరోజు ఇతనికి అర్ధరాత్రి పూట మణికర్ణిక ఘాట్ నందు వయోవృద్ధులుగా ఉన్న నిజ అఘోర సాధకులు కనిపించారు. వాళ్ళ మాటల్ని బట్టి ఈరోజు అమావాస్య కావటం వల్ల స్వయంగా శ్రీ దత్తాత్రేయ స్వామివారు ఘాట్ నందు అర్ధరాత్రి పూట అఘోర సాధన చేస్తారని, దానిని చూసే మనోధైర్యం కానీ చూసే భాగ్యం కానీ అందరికీ దొరకదని, ప్రాణం మీద ఆశ వదిలేసిన కోటి మందిలో జీవులలో ఏదో ఒక్కడికి మాత్రమే దక్కుతుందని మనవాడు విన్నాడు. ఒకవేళ తనకి నిజ గురువు దొరకకపోతే ఈ క్షేత్రంలోనే శరీరత్యాగం చేసుకోవాలని ముందుగానే నిశ్చయించుకొని రావడంతో అదేదో ఈ అఘోర సాధన చూసి ఆపై నిజ గురువు దొరకకపోతే శరీరత్యాగం చెయ్యొచ్చు కదా అని నిర్ణయించుకున్నాడు. ఇంతలో అక్కడ ఉన్న అఘోర సాధకులు అంతా మౌనంగా ఈ ఘాట్ వదిలిపెట్టి వెళ్ళిపోవడం ప్రారంభించినారు. అక్కడ ఎవరూ లేరు, కాలుతున్న శవాలు తప్పితే. వెంటనే మన జిజ్ఞాసి అక్కడే ఉన్న కట్టెల మోపు వెనకాల నక్కి అఘోర సాధన చేసే అఘోర మూర్తి కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాడు. ఇంతలో సమయం అర్ధరాత్రి కావస్తుంది. కీచురాళ్ల రొద వినిపిస్తుంది. దూరం నుంచి కుక్కల అరుపులు రోదనగా వినపడుతున్నాయి. గబ్బిలాల శబ్దాలు, గుడ్లగూబ శబ్దాలు వినపడుతున్నాయి. ఇవి కూడా జరగబోయే ఈ తాంత్రిక కార్యక్రమం చూడటానికి మన జిజ్ఞాసితో పాటుగా ఎదురు చూస్తున్నాయి. అక్కడికి కపాలమాలలు ధరించి, ఒక చేతిలో మానవ ఎముక ధరించి చూడటానికి భయంకరంగా బీభత్సంగా ఉన్న వ్యక్తి ఈ ఘాటి అందు ప్రవేశించినాడు. చుట్టూ చూశాడు. అక్కడ అప్పుడే కపాలం పేలిన ఠప్ అని శబ్దం వినపడిన శవాగ్ని దగ్గరికి చేరుకొని ఇతను చుట్టూ చూస్తూ ఎవరూ లేరని నిర్ధారించుకొని ఓం నమ శివాయ అంటూ మండుతున్న శవ చితి నుంచి తగలపడుతున్న ఆ శవం యొక్క ఒక కాలి తొడని బయటకు తీశాడు. దానిని గదలా భుజం మీద పెట్టుకొని ఈ ఘాట్ మధ్య ఖాళీ ప్రదేశానికి చేరుకున్నాడు. అప్పుడు తన సంచిలో నుంచి ఒక చిన్న రేకు డబ్బాను బయటకు తీసి అందులో నుంచి నల్లటి బొగ్గు పొడి, తెల్లటి ముగ్గు, ఎర్రటి కుంకుమ, పసుపు పొడి బయటకు తీసి బొగ్గుతో నేల మీద అష్టదళ పద్మం ఒకటి గీసి దానిమీద పసుపు కుంకుమలు వేసి అందులో సంస్కృత భాషలో బీజాక్షరాలు వేసి ఒక యంత్రంలాగా గీసినాడు. అప్పుడు ఈ యంత్ర మధ్య భాగంలో చితుకులు పోపుగా చేసి అగ్నిస్థాపన మంత్రాలు చదవటం ప్రారంభించినాడు.
వెనువెంటనే చితుకులు వాటంతట అవే మండటం ఆరంభించినాయి. నిమిషాలలో ఒక పెద్ద మంటగా రాజుకుంది. ఆ తర్వాత ఒక మనిషి కపాలం తీసుకొని దాని మీద ఒక మనిషి ఎముక ఉంచి దానిని ప్రమిదలా చేసి అందులో మనిషి కొవ్వుతో దానిని వెలిగించడం మన జిజ్ఞాసి చూసేసరికి నెమ్మది నెమ్మదిగా మన వాడిలో భయం తాలూకు సూచనలు మొదలయ్యాయి. ఆ పైన తను తెచ్చిన గదలాంటి మనిషి తొడ ఎముకను గుండ్రంగా అప్రదక్షిణంగా గాలిలో తిప్పుతూ ఓం రక్త చాముండాయై నమః, ఓం హ్రీం శ్మశాన భద్రకాళ్యై నమః, ఓం హ్రీం కపాల మాలికాయై నమః, ఓం హ్రీం శ్మశాన మాతాంగియై నమః, ఓం టం ప్రత్యంగిరా భూతధాత్రై నమః అంటూ భయంకరమైన తాంత్రిక దేవతలను ఆవాహన చేస్తూ మానవ చర్మంతో చేసిన చర్మ ఆసనం మీద కూర్చొని అప్పుడే మనిషి పుర్రెలో పట్టిన మానవ రక్తం తన ముందు ఉంచుకొని చిన్నపాటి పుర్రెల దంతాల మాల మెడలో వేసుకుంటూ చితి మీద ఉన్న బూడిదను విభూతి రేఖలుగా శరీరమంతా పూసుకొని నగ్నంగా మారి తన భుజంపై వేలాడుతున్న కొమ్ముబూరను ఒక పెద్ద సింహగర్జనలాగా నాలుగు దిక్కుల వైపు తిరిగి పూరించాడు. ఈ శబ్దానికి శ్మశానం ఘాట్ చుట్టూ ఉన్న గద్దలు, గుడ్లగూబలు, రాబందులు, పక్షులు సందడిగా ఈ సాధకుడు ముందున్న శవం చుట్టూ వాలినాయి. ఆ తర్వాత అక్కడికి కుక్కలు నక్కలు చేరటం మొదలైంది. ఇంతలో అతను పెద్దగా మంత్రాలు చదువుతూ మరణించిన వారి ప్రేతాత్మలను పిలుస్తూ అప్పుడు వాటిని ఆహ్వానించసాగినాడు. అప్పుడు అక్కడికి చేరిన వారిని సంతృప్తి పరచడానికి ఇతను తాండవ నృత్యం చేస్తూ అప్పుడప్పుడు తను తెచ్చుకున్న కళ్ళు తాగుతూ తన చేతిలో ఉన్న మానవ తొడ ఎముకతో తన శరీరాన్ని బాధ పెట్టుకోసాగాడు. మధ్య మధ్యలో మనిషి కపాలంలో ఉన్న రక్తం తాగుతూ కొంత వంటికి పూసుకుంటూ తన శరీరం నుంచి కారే రక్తం పట్టుకుంటూ తన శరీరం నుంచి కొంత కొంత మాంసం ముక్కలుగా కోసి అక్కడున్న పక్షులకి భూతాలకి భూత బలిగా వేయటం ప్రారంభించేసరికి జిజ్ఞాసికి నెమ్మదిగా కళ్ళు తిరగటం ఆరంభించాయి. నెమ్మదిగా ఏదో తెలియని మగత నిద్ర ఆవహించడం గమనించాడు. అయినా కూడా బలవంతంగా కళ్ళు తెరుచుకొని భయంతో, ఆవేదనతో, బాధతో జరగబోయే తంతును చూడాలని విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు. తన ప్రమేయం లేకుండా బలవంతంగా కళ్ళు మూతలు పడుతున్నా తెరుచుకొని చూడటం ఆరంభించాడు. ఇవేమీ పట్టించుకోని అఘోరమూర్తి మైకం లాంటి తన్మయత్వంతో భయంకరమైన తాండవ నృత్యం చేస్తూ తన చుట్టూ తాను తిరుగుతూ శివతాండవం చేస్తున్నాడు. ఇంతలో అతను అక్కడ తన పక్కనే ఉన్న తెల్లని గుడ్డ ఒక ముసుగు తొలగించగానే అందులో నిద్రపోతున్న నగ్న స్త్రీమూర్తి మన వాడికి కనిపించింది. అప్పుడు ఈ అఘోరమూర్తి వెంటనే ఆమెను తన చేతిలో ఉన్న మానవ ఎముకతో గట్టిగా బాది ఆమెను బలవంతంగా తను పూజ చేసే దగ్గరికి బరబరా లాక్కొని వచ్చి ఆమె నోటిలో మానవ రక్తం అలాగే బలవంతంగా కళ్ళు పోస్తూ ఉండేసరికి మన వాడికి వీరావేశం మొదలైంది. వీడి అమాయక పిచ్చిలో ఆమెను ఏం చేస్తాడో అనుకునేలోగా ఆమె తల మీద తన ఎముకతో ధడేల్ అంటూ బాదటం, ఆపై ఆమె కాస్త విపరీతమైన బాధతో ఆర్తనాదం చేయటం, అటు పిమ్మట వీడు ఆమె కాళ్ళు పట్టుకొని మెరుపులా ఆకాశంలో గిరగిరా తిప్పి నేలకేసి కొట్టడం ఏకకాలంలో జరిగిపోయాయి.
మన వాడికి అసలు అక్కడ ఏం జరుగుతుందో అర్థమయ్యే లోపల నేల మీద నేలకేసి ఈమెను కొట్టిన చోట ఆ శవం బదులు భగ్గున జ్వాల వంటిది రావటం, ఆపై ఈ ఘాట్ అంతా కూడా తెల్లని పొగతో వ్యాపించడం, పొగ మధ్యలో అనగా అష్టదళ పద్మం నందు మూడు ముఖాలతో రుద్రాక్షమాలలతో వివిధ చేతులతో ఆయుధాలతో నాలుగు కుక్కలతో ఉన్న ఒక దివ్య పురుషుడు లీలామాత్రుడిగా కనపడ్డం, ఇంతలో ఒక మహాశంఖధ్వని, ఆపై దిక్కులు మారుమ్రోగేలా వెనక నుంచి ఏవో వేదమంత్రాలు వేద పండితులు చదువుతున్నట్లుగా శ్రావ్యంగా వేదఘోష వినిపించేసరికి ఈ దివ్య పురుషులు మన దత్తాత్రేయ స్వామిలాగా ఉన్నాడని మన జిజ్ఞాసికి స్ఫురణ వచ్చి ఆయనను దర్శించుకునే లోపులే మన వాడికి అమితమైన మగత నిద్ర ఆవరించింది. ఆ తరువాత మన వాడికి 3 రోజుల తరువాత గాని మగత నిద్ర నుంచి మెలకువ రాలేదు. నిద్ర లేచిన తరువాత తను చూసిన దృశ్యాలు గుర్తుకు తెచ్చుకొని వాటిని కాగితం మీద రాసుకొని ఈ విధంగా దత్తాత్రేయ దర్శనం అయినందుకు ఆనందపడుతూ ఖచ్చితంగా తనకి నిజగురువు అనుగ్రహం ప్రాప్తి కలుగుతుందని ఆనందపడుతూ అక్కడే ఉన్న గంగానదిలో స్నానం చేయడానికి బయలుదేరినాడు. ఇంతకీ మన వాడికి నిజగురువు దొరికినాడో లేదో తెలుసుకోవాలంటే రోడ్డు మీద ముగ్గురమ్మల దర్శనం, జిజ్ఞాసి గురుదర్శనం. నిజగురువు కోసం మా జిజ్ఞాసి కాస్త మహిమాన్వితమైన కాశీక్షేత్రాన్ని చేరుకొని మణికర్ణికా ఘాటికి చేరుకొని అఘోర దత్తాత్రేయ స్వామి చేసే అఘోర సాధనా విధానం చూసినారని ఇంతకు ముందు అధ్యాయంలో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు వారి మాటల్లోనే తనకి నిజగురు దర్శనా ప్రాప్తి ఎలా కలిగిందో విందాం. ఈసారి కూడా నిజగురువు దొరకకపోతే ఘాట్లోని చితాగ్నిలో చనిపోవాలని కృతనిశ్చయించుకుని శివపంచాక్షరి మంత్రం మహామంత్రంగా శ్రద్ధగా చేయడం ప్రారంభించినాడు. ఇలా దాదాపుగా 3 గంటల పైన అయ్యింది. ఎవరో ఒక ఆయన ఈ ఘాట్ నందు మధ్యాహ్న గంగా స్నానం చేయడానికి రావడంతో మనవాడి దృష్టి ఈయన మీద పడడంతో ధ్యానం భంగమయ్యింది. ఆయన యథావిధిగా స్నానం చేసి బయటకు వస్తుంటే ఇంతలో ఎవరో ఆయన దగ్గరికి వచ్చి దేని గురించో చెప్పగానే ఈయన వెంటనే తన చేతికి ఉన్న ఒక బంగారపు ఉంగరం ఇచ్చివేయటం చూసేసరికి మా జిజ్ఞాసి ఒక్కసారిగా గతుక్కుమన్నాడు. ఆయన మాత్రం ఇవేమీ పట్టించుకోకుండా కొంతసేపు ధ్యానం చేసుకుని బయలుదేరి వెళ్ళిపోతూ మా వాడి వైపు ఒక క్షణం పాటుగా తీక్షణంగా చూసి, నువ్వు ఎవరివి అని వెతకకుండా ఇలా నది ఒడ్డున కూర్చుంటే ఏమీ లాభం లేదురా, నువ్వు ఎవరివో నువ్వే తెలుసుకోవాలి, అందుకు సాధనలో ప్రయత్నించాలి అనగానే వెంటనే మనవాడు ఆశ్చర్యం చెందుతూ, నా మనసులో ఉన్న సందేహం నేను అడగకుండానే చెప్తున్నారంటే ఈయన నిజంగా గురువై ఉండాలి అనుకుంటూ, స్వామి మీరెవరు అనగానే దానికి ఆయన వెంటనే, నేను నేనే, పంచభూతాత్మకమైన ఈ సృష్టిలోని ప్రతి అణువులో అంతర్లీనంగా నేనే ఉన్నాను. నేను లేనిది, నేను కానిది ఈ విశ్వంలో ఏదీ లేదు. సకల సృష్టికి గురుస్వరూపం కూడా నేనే అని చెప్పగానే మన వాడికి విషయం ఏంటో అర్థమైంది.
వెంటనే అయితే అన్నీ నీవే అయినప్పుడు ఈ లోకజీవులకు కష్టసుఖాలు ఎందుకు కలుగుతున్నాయి అని ప్రశ్నించాడు. అప్పుడు ఆయన వెంటనే నీలోనూ నేనే ఉన్నాను, నీలో ఉన్న నేను జీవుడు రూపంలో ఉన్నాను, కానీ నేనే అనే అహం మాయలో ఉన్నాను. అలాగే ఈ జీవుడు రూపంలో నేను కాని నేనుగా నేనే ఈ పరమాత్మ రూపంలో జీవుడి హృదయ కమలంలో ఉన్నాను. కానీ తనకున్న జీవమాయ వలన నేను అనేది నేను కాని నేనును గుర్తించడం లేదు. ఇలా నేను అనే భావన ఉన్నంత వరకు జీవాత్మగాను పరమాత్మ అనే భేదభావంతో కనిపిస్తాను. తద్వారా జీవాత్మ ఉన్నంత వరకు ఈ కష్టాలు సుఖాలు అనుభవిస్తూ ఉంటాను. కానీ ఆ నేను అన్న భావన తొలగిపోతే నీవే నేనుగా మారిపోతావు, నాకులాగే సచ్చిదానంద స్వరూపుడిగా ఉండిపోతావు. పదనాయన, నీకు తారకరామ మంత్రోపదేశం చేస్తాను అంటూ మన జిజ్ఞాసిని గంగలోకి తీసుకువెళ్లి తారకరామ మంత్రం ఉపదేశం చేసిన తరువాత ఆయన కాస్త గంగ నీళ్ళల్లోనే అంతర్ధానమయ్యారు. బహుశా ఇలా ఈయన రూపంలో నడయాడే కాశీ విశ్వనాథ్ శ్రీ త్రైలింగస్వామి వారే వచ్చి వీడికి గురుమంత్రం ఉపదేశం చేసి ఉంటారని వాడి అనుభవం చెప్తుంటే నాకు ఈయన సద్గురువుగా వస్తే మన వాడికి మంత్రగురువుగా రావటం జరిగిందని మాకు అర్థమైంది. ఇలా ఆయన ఒక్కరే ఈ కాశీక్షేత్రంలో ఇప్పటికీ సశరీరంతో సంచారం చేస్తూ అవసరమైన వారికి అవసరమైన వాటిని ఇస్తూ నిత్య సత్యుడిగా తిరుగుతూనే ఉంటున్నారని కాశీవాసులు అనేక సత్య అనుభవాలు కోకొల్లలుగా చెప్పడం జరుగుతుంది. ఇలా ఆయన ఇచ్చిన మంత్రం మనవాడు నిత్యం చేసుకుంటూ 3.5 సంవత్సరాల తర్వాత శ్రీరామ సాక్షాత్కారం పొంది ఆపై ఈ మంత్రదేవత ఇచ్చే అన్ని రకాల సిద్ధులు మాకులాగానే పొంది వాటిని నానా కష్టాలు పడి వదిలించుకొని అదుపులో ఉంచుకున్నారు. శ్రీరామ సాక్షాత్కారం అనుగ్రహం వలన దీక్షా గురు వివరాలు తెలుసుకొని శ్రీశైల క్షేత్రమునకు బయలుదేరినాడు. క్షేత్రానికి చేరుకొని మెట్ల మార్గంలో పాతాళగంగ చేరుతున్న సమయంలో లింగాలగుట్ట ప్రాంత గుడి పరిసరాలలో ఒక వ్యక్తి చేసే పూజ వీడిని దృష్టిలో పడింది. ఈయనని చూస్తే నల్లటి వస్త్రాలు ధరించి కాపాలికుడిగా ఉండి చేతిలో కపాలం పట్టుకుని ముందువైపు బాలాదేవి విగ్రహం ఆరాధన చేస్తున్నట్టుగా అనిపించింది. దక్షిణాచారంలో ఉన్న బాలాదేవతను వామాచారంలో ఇలా ఎందుకు చేస్తున్నాడు అని అర్థం అవక ఆ స్వామిని అసలు విషయం అడుగుదామని అనిపించి అడిగే ధైర్యం చెయ్యలేక మౌనంగా ఉండిపోయాడు. అప్పుడు ఈ కాపాలిక స్వామి వీడి వైపు తిరిగి, ఆచారాలు లేని వారితో నీకు ఏం పని, నువ్వు వచ్చిన పని చూసుకో, గంగలో దూకి శరీర శుద్ధి చేసుకో. ఆత్మశుద్ధి ఉన్నవాడికి ఆచార వ్యవహారాలతో పని ఉండదు, దేహశుద్ధి ఉన్నవాడికే ఆచార వ్యవహారాలు కావాలి. నాకెందుకు ఆచారాలు, ఆత్మశుద్ధి కోసం చేసే ప్రయత్నంలో ఉన్నాను. నువ్వు చూస్తే నాకులాగానే అటూ ఇటూ కాకుండా నీ మనస్సులో ఉన్నావు. కాశీక్షేత్రంలో దేహశుద్ధి మంత్రమును పొందినా తృప్తి చెందలేదా, ఇప్పుడు ఆత్మశుద్ధికై బయలుదేరినావా అనగానే మనవాడికి కథంతా అర్థమైంది.
తనకు దీక్షా గురువు తానే అయి ఉంటాడని బలంగా అనిపించసాగింది. కానీ ఎందుకో తెలియని ఏదో మూల అసంశయ బుద్ధి వలన సందేహంగా ఉంది. ఏం చేయాలి అనుకుంటూ, స్వామి, మీరు చూస్తుంటే అమ్మవారి ఉపాసకుడిగా కనపడుతున్నారు, మరి మీకు అమ్మ దర్శనం అయ్యిందా? నాకు దర్శనం ఇప్పించగలరా అని అన్నాడు. దానికి ఆయన పెద్దగా నవ్వుతూ, పిచ్చోడా, అమ్మ లేని చోటంటూ ఉందా? అమ్మ కనిపించని రేణువు ఉందా? చూసేవాడు ఉంటే అమ్మ కనిపించకుండా ఉంటుందా? అయితే అక్కడ రోడ్డు మీద చూడు, బాలమ్మ, త్రిపురమ్మ, సుందరి అమ్మ వెళ్తున్నారు. ఏకకాలంలో త్రిమాతలను చూసే అదృష్ట జాతకుడివిరా, అటు చూడు, అమ్మలను చూడు అనగానే మనవాడు ఎంతో ఆశగా ఆయన చూపించిన దిక్కుకేసి చూస్తే రోడ్డు మీద 5 సంవత్సరాల పాప, 35 సంవత్సరాల స్త్రీ, 65 సంవత్సరాల వృద్ధ స్త్రీ కలిసి మాట్లాడుకుంటూ వెళ్తున్నారు. వృద్ధ స్త్రీ అమ్మమ్మ, స్త్రీమూర్తి కూతురు, 5 సంవత్సరాల పాప మనవరాలై ఉండాలి. మీరు చూపించే వీర ముగ్గురిని చూపించి త్రిమాతలు అంటున్నారు, నిజమేనా అనే సందేహం రాగానే వెంటనే ఆయన పెద్దగా నవ్వి, ఏమీరా అలా కనిపించడం లేదా? ఆభరణాలు లేని ఆ త్రిమాతలను నువ్వే గుర్తించలేనప్పుడు, మేం చూపినా వారి మీద నమ్మకం లేనప్పుడు విగ్రహమూర్తిని రూపాలుగా నమ్ముతావా? ప్రాణం ఉన్న వాటిని నమ్మవు గాని ప్రాణం లేని వాటిని ఎలా నమ్ముతావురా? బాలమ్మ అంటే 5 సంవత్సరాల పాప కదరా, త్రిపురమ్మ అంటే 35 సంవత్సరాల స్త్రీమూర్తి అని, 65 సంవత్సరాలు ఉంటే సుందరి అని హైందవ మత గ్రంథాలు చెప్పిన వాటిని మీద కూడా నీకు నమ్మకం లేదురా. విగ్రహారాధనను దాటి విశ్వారాధనకి రా, జీవాత్మను దాటి విశ్వాత్మగా మారు, అప్పుడే పదార్థం దాటితే యథార్థం బయటికి రాదు అనగానే మనవాడు కాస్త ఆయన పాదాల దగ్గర ఉన్నాడు. ఇది ఆయన గమనించి వీడి చెవిలో శివశక్తికి సంబంధించిన మూలమంత్రం చెప్పటం, ఆ క్షణమే వీడి శరీరంలో కుండలిని శక్తి కదలికలు ఏర్పడడం ఆరంభమయ్యాయి. ఇక వాడు 3 రోజుల పాటు ఆయన సమక్షంలో మెలకువ రాని యోగనిద్రను 3 రోజులు నిద్రపోయాడు. ఆ తర్వాత మెలకువ వచ్చి నిద్రమత్తులో ఆయనకు నమస్కారం చేసి ఆ శివయ్య దర్శనం చేసుకోకుండా తానే శివుడు అనే బ్రహ్మజ్ఞాన అనుభూతి పొందటానికి, అనగా మేము జ్ఞాన మార్గంలో యోగ సాధన మొదలు పెడితే మా జిజ్ఞాస కాస్త సిద్ధ మార్గంలో మొదలుపెట్టినాడు. భక్తి లేని భక్తురాలు. ఈవిడ ఎవరో కాదు, స్వయానా మా అక్కగారైన కళ్యాణి గారు. తనకు తన అన్నలాగా సైన్స్ విజ్ఞానం అలాగే ఆధ్యాత్మిక విషయాలు అంతగా తెలియవు. ఏదేమైనా అవసరం ఉన్నంతవరకే తెలుసుకుంటుంది, తనకు ఉపయోగపడేలా చేసుకుంటుంది. పూజలు కూడా తన కోసం చేయదు, తన కుటుంబ అవసరాల దృష్ట్యా చేస్తుంది. ఏది ఎంతవరకు తెలుసుకోవాలో, ఏది ఎంతవరకు చెయ్యాలో అంతవరకు చేస్తుంది. తనకి ఉపయోగపడని వాటిని గురించి పట్టించుకోదు. అభిమానం అవమానం ఒకే రకంగా చూస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే శారీరకంగా పూజలు చేయకపోయినా మానసికంగా మనసులో 20 నిమిషాలైనా స్థిరత్వం నిలబెడుతుందని నాకు అర్థమైంది. నా బొంద నా బూడిద, ఇక నేను నిత్య పూజారిని. కానీ మనసు లగ్నం చేసే సమయంలో కొన్ని లిప్తకాలాలే ఉండటంతో మా అక్కలాంటి మనస్సు భక్తిని అలవర్చుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉండేవాణ్ణి. అది అనుకున్నంత తేలికైన విషయం కాదని నాకు అర్థమైంది. పూజలు చేయని ఈమె ఎలా ఈ భక్తికి వచ్చిందో అని అడిగితే దానికి ఆమె, అవేవి నాకు తెలియదురా. విగ్రహం ముందు వెళ్ళి ఏ కోరిక కోరకుండా కేవలం నమస్కారం పెట్టి వస్తాను. ఇది పెట్టుకునేటప్పుడు నా మనస్సులో ఎలాంటి ఆలోచనలు కోరికలు రావు, ఉండవు. కొన్ని నిమిషాల పాటు నా మనస్సును మీరు పూజించే దైవం మీద పెడతాను, అంతే. ఆ తర్వాత నా పనులు నేను చేసుకుంటాను. ఇలా ప్రతిరోజు కూడా చేయను. నా కుటుంబ సమస్యలు వచ్చినప్పుడు మాత్రమే చేస్తాను. నాకు ఆయన్ని ఏమీ అడగాలని ఉండదు. మనల్ని పుట్టించిన వాడికి మనకి ఏం కావాలో తెలిసే ఉంటుంది కదా అని చెప్పి అక్కడ ఉన్న దైవానికి మరోమారు నమస్కారం చేసి వెళ్ళిపోయింది. అప్పుడు నాకు లీలగా నవవిధ భక్తులలో నమస్కార భక్తి అనేది ఒకటి ఉంటుందని బాబావారు చెప్పిన ఈ భక్తి అంటే ఇదే కాబోలు అనుకుని నేను ఈమెకి నమస్కారం చేసుకున్నాను. ఇప్పుడు నమస్కారం భక్తి చూసినారు కదా, అలాగే అమాయకత్వ భక్తి ఎలా ఉంటుందో తెలుసుకోవాలని ఉందా? గమనిక: ఈమె ద్వారా భక్తి అంటే విగ్రహ పూజ కాదని, మనస్సుని నిలబెట్టడం అని తెలుసుకున్నాను. మనస్సుకు స్థిరత్వం ఇవ్వటానికి, విగ్రహం నుంచి సర్వాంతర్యామిగా మారటానికి ఎన్నో సాధనా ప్రక్రియలు, విగ్రహారాధన నుంచి విశ్వారాధన దాకా, అంతర్యామి నుంచి సర్వాంతర్యామి దాకా మారటానికి ఎన్నో సాధనలు ప్రక్రియలు ఉంచినారని, అనగా భక్తి మార్గాలలో ఈ మొదటిదైన శ్రవణ భక్తి, అలాగే చివరిదైన ఆత్మనివేదన భక్తి చేరుకోవాలని, విగ్రహారాధన దగ్గరే ఆగిపోకూడదని, దీనిని దాటాలని ఈమె దగ్గర నేర్చుకున్నాను, తెలుసుకున్నాను. నా సాధన పరిసమాప్తి సమయంలో నా సాధనా శక్తి సహస్రార చక్రమునందు ఉండగా మా అక్క మా ఇంటికి వచ్చినప్పుడు రాత్రిపూట ఆమెకి మా ఇంట్లో ముదురు ఆకుపచ్చ చీర కట్టుకుని ఉన్న ఒక 65 సంవత్సరాల స్త్రీమూర్తి తిరుగుతూ కనిపించేసరికి అది కలగాదని, నిజంగానే తన భౌతిక కళ్లతో చూసినట్టుగా ఉంది అని నాతో చెప్పగానే అప్పుడు ఈమె సుందరీ రూపంతో మాకు యోగమాయ పరీక్ష పెట్టడానికి అమ్మవారు తిరుగుతూ సిద్ధమవుతుందని తెలిసింది. ఆనాటి నుండి సుందరీమాత అమ్మవారి కోసం ఎదురు చూడటం జరిగింది. మా అక్కలాగానే మా బావగారు కూడా అవసరమైతే పూజలు, అవసరం లేదంటే నమస్కారాలతో సరిపెడతారు. కాకపోతే ఈయనకి దైవరహస్యాలన్నా, అలాగే దేవాలయాల్లో వింతలు అద్భుతాలు జరిగినాయి లేదా జరుగుతున్నాయి అంటే మాత్రం ఆ గుడిలోకి వెళ్ళి తన కళ్ళతో చూసి వచ్చినాక ఆ వింతలు విశేషాలు 10 మందికి చెప్పేదాకా నిద్రపోడు. భక్తికి కూడా హద్దులు ఉండాలని ఆయన నమ్మకం. కాకపోతే ప్రతి సంవత్సరం నాకు తెలిసి ఈ దంపతులు వినాయక పూజ చేస్తారు అంతే. మిగతా పండుగలలో నమస్కార భక్తితో నడిపిస్తారు. నా దృష్టిలో ఎవరి భక్తి తక్కువ కాదు, అలాగే ఎక్కువ కాదు. ఎవరి మనసు స్థాయిని బట్టి వారికి తగ్గ భక్తి ఉంటుంది. ఎవరి కోరికలను బట్టి వారికి భక్తి పూజా విధానాలు ఉంటాయి. పిండి కొద్దీ రొట్టె. డబ్బులు ఉన్నవాడు పీఠాధిపతులతో పూజలు చేయించుకుంటారు. డబ్బులు లేని వాళ్ళు తనకి తానే స్వయంగా పూజలు చేసుకుంటారు. ఎవరి భక్తి వారిదే, ఎవరి పద్ధతి తగ్గట్లు వారి భక్తి బట్టి ఫలితం ఉంటుంది. అమాయకత్వపు భక్తుడు. వీడు స్వయంగా నాకు తమ్ముడు వరస అవుతాడు. మా పెదనాన్నగారు అబ్బాయి. పేరు యజ్ఞకిషోర్. పాపం అమాయకంగా కనిపించే అతి తెలివైన వాడు. వీడికి అన్ని విషయాలు కావాలి. అవసరం లేని విషయం అంటూ ఏదీ ఉండదు. అలాగే అందరూ కావాలి. ఎవరు ఎప్పుడు ఉపయోగపడతారో అప్పుడు వారిని ఉపయోగించుకోవడంలో మంచి దిట్ట. అందరితో తత్సంబంధాలు ఉంచుకుంటాడు. ఎవరేం తిట్టినా అవమానించినా బయటపడడు, మనస్సులో ఉంచుకుంటాడు. అవసరమైనప్పుడు దానిని బయటకు తీసి దెబ్బ కొడతాడు. మనుష్యులలో ఇలాగ కూడా ఉంటారని వీడి ద్వారానే నేను తెలుసుకున్నాను. పాపం వీడికి దేవుని యందు అమాయకత్వ భక్తి ఉంది. మా గుడి జాతర జరిగే సమయంలో మా ఊరికి వచ్చేవాడు. చిన్న పూజారిగా నాకు తోడుగా సహాయం చేయడానికి అవతారం ఎత్తేవాడు. పాపం వీడి అమాయకత్వ భక్తితో నన్ను చాలా ఇబ్బంది పెట్టేవాడు. అది ఎలా అంటే వీడికి పసుపుతో గణపతిని పూజలో ప్రథమ పూజగా చేస్తారని కూడా వీడికి తెలియదు. మా గుడిలో జరిగే జాతర సమయంలో స్వామివారికి 5 రోజుల కళ్యాణ మహోత్సవాలు చేస్తారు. మొదటి రోజు పెళ్లి కొడుకును చేసే తంతు ఉంటుంది. గుడి బయట అన్నీ సిద్ధంగానే ఉన్నాయి. ఒకసారి ఈ తంతు ప్రారంభమయ్యే సమయానికి మా నాన్నగారికి పసుపు గణపతి కావాల్సి వచ్చింది. అది గుడి లోపల శివుడి దగ్గర ఉంది. అక్కడ నాకు ఏదో పని తగిలి నేను ఇంటికి వెళ్ళినాను. మా నాన్నగారు అక్కడే ఉన్న వీడికి, ఒరేయ్ గుడి లోపల గణపతి ఉంటాడు, దానిని తీసుకొనిరా అన్నాడు. వీడు గుడి లోపలికి వెళ్ళినాడు. ఎంతసేపటికి బయటకు రావడం లేదు. దాంతో మా నాన్నకి కోపం వచ్చి పెద్దగా మైక్లో అరుస్తున్నాడు. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న నాకు గుడిలో ఏదో గడబిడ జరుగుతోందని గబగబా మా అయ్య దగ్గరికి వెళ్తే ఆయన వెంటనే మన వాడికి గణపతిని తీసుకుని రమ్మని చెప్పాను. 10 నిమిషాలు పైనైంది, మనవాడు బయటికి రావడం లేదు, చూడు వాడు లోపల ఏం చేస్తున్నాడో చూడు, పూజకి ఆలస్యం అవుతోందని అనగానే లోపల ఉన్న పసుపు గణపతిని తీసుకురావడానికి వీడికి ఇంత సమయం అవసరమా అని అనుకొని లోపలికి వెళ్ళి చూస్తే అసలు అక్కడ ఏం జరుగుతుందో అర్థం అవ్వక కొన్ని క్షణాలు బిత్తరపోయాను. ఎందుకంటే మనవాడు పసుపుతో చేసిన గణపతిని కాకుండా అక్కడ ఉన్న 3 అడుగుల రాతితో చేసిన గణపతి విగ్రహమూర్తిని కదిలించడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తుంటే వాణ్ణి ఏమనాలో అర్థమవక వాడి చేత ఆ పని ఆపించి గుడిలో శివుడి దగ్గర ఉన్న పసుపు గణపతిని వాడి చేత మా అయ్యకు పంపించి పూజ ఆరంభమైందని తెలుసుకొని కొంత స్థిమితపడి మన వాడిని దగ్గరికి పిలిచి అసలు ఏం జరిగిందని అనగానే దానికి వాడు అమాయకంగా, ఏముంది బాబాయ్, గణపతిని తీసుకుని రమ్మన్నారు, గుడి లోపల ఈ గణపతి విగ్రహం కనిపించింది, చూస్తే కదలటం లేదు, రావటం లేదు, అక్కడేమో బాబాయి ఏమిరా గణపతిని తీసుకుని వస్తున్నావా లేదా నన్ను రమ్మంటావా అంటాడు, ఇక్కడేమో ఈ విగ్రహం రావటం లేదు, దీన్ని ఎలా బయటకు తీసుకురావాలో అర్థం అయి చావట్లేదు అనగానే, అది కాదురా, అంత పెద్ద విగ్రహమూర్తితో బయట ఏం పూజ చేస్తారో ఆలోచించొద్దు అన్నప్పుడు వాడు వెంటనే, నాకేం తెలుసు, బయట ఊరేగింపు ఉత్సవ విగ్రహమూర్తులు ఉన్నారు కదా, అలాగే ఇది కూడా బయట పెడతారనుకున్నాను అనగానే వాణ్ణి ఏమనాలో అర్థం అవ్వలేదు. వాడు వెంటనే బాబాయ్ నాతో, ఒరేయ్ నాకు పసుపు గణపతి కావాలని నాకు అర్థమయ్యే విధంగా చెప్పి ఉంటే పసుపు గణపతిని తెచ్చి పెట్టేవాడిని, ఆయనేమో గణపతిని తీసుకొని రమ్మని చెప్పినారు, అంతే నాకు గణపతి కనిపించింది, కాకపోతే ఇది సమయానికి బయటికి రాలేదు, నువ్వు వచ్చి చెప్పేదాకా ఇది బయటకు రాదని నాకు తెలియదు, ఏమైనా పని నాతో చేయించుకోవాలంటే నాకు అర్థమయ్యే విధంగా పూర్తిగా చెప్పాలి అని అంటుంటే వాడి అమాయకత్వ భక్తికి నాకు నవ్వాగలేదు. నేను రావటం కొంత ఆలస్యం అయి ఉంటే ఈ రాతి విగ్రహమూర్తిని ఎలాగైనా పెకిలించి బయటకు తీసుకువస్తే బయట ఉన్న వారి పరిస్థితి చూసి ఊహించిన నాకు నవ్వాగలేదు. భక్తి విషయంలో, ఆధ్యాత్మిక విషయాలలో ఇలాంటి అమాయకత్వానికి తావు ఇవ్వరాదని, ఉండరాదని, ఉంటే ఎలాంటి సమస్యలు వస్తాయో వీడి ద్వారా తెలుసుకున్నాను. నాకు నేను జాగ్రత్త పడ్డాను. ఇంకా నా నిజ గురువులు ఎవరో తెలుసుకోవాలని ఉందా? ఇక ఆలస్యం ఎందుకు, ముందుకి నాతో పాటు ప్రయాణం చేయండి. శుభం భూయాత్.